ఇప్పుడే అందిన వార్త, ఘోర విషాదం, నలభై మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మంగళవారం ఉదయం గాజా బాంబు మోతలతో నిద్రలేచింది. గత కొంతకాలంగా సైలెంట్గా ఉన్న ఇజ్రాయెల్ పాలస్తీనా సరిహద్దులో ఒక్కసారిగా కలకలం చెలరేగింది. తాజాగా పాలస్తీనాను వీడి దక్షిణ గాజాలో తలదాచుకుంటున్న వారందరిపై ఇజ్రాయెల్ చేసిన దాడిలో దాదాపు నలభై మంది మృతి చెందగా అరవై మంది గాయపడ్డారు. ఈ విషయాన్ని సివిల్ ఎమర్జెన్సీ అధికారులు ధృవీకరించారు. కాన్ యూనిసెస్లోని అల్ మవాసి ప్రాంతంలో ఇరవై టెంట్లపై దాడులు జరిగాయి. మంగళవారం ఉదయం ఈ దాడులు జరిగిన సమయంలో టెంట్లో మృతులైతే నిద్రిస్తున్నట్లు సమాచారం. కాన్ యూనిస్తో పాటు ఇతర సమీప ప్రాంతాలైన రఫా వద్ద దండల దండయాత్రల సమయంలో ఇజ్రాయెల్ సైన్యం తీర ప్రాంతాన్ని సేఫ్ జోన్గా గుర్తించినప్పటి నుండి అల్మసివాలో చాలా మంది గుడారాలు వేసుకుని అక్కడ నివసిస్తున్నారు. ఇక ప్రాణాలతో బయటపడ్డ వారి కోసం వెతుకుతున్న సమయంలో వారు డేరాలు వేసుకుని నివాసం ఉన్న ప్రాంతం భూమికి ముప్పై అడుగుల లోతు వరకు కూడా గుంతలు తవ్వి ఉండడాన్ని స్థానికులు గమనించినట్లు ఓ అంతర్జాతీయ వార్తా సంస్థ పేర్కొంది. అంతేకాదు, విధ్వంసానికి ముందు ఇజ్రాయెల్కు చెందిన విమానాలు గాల్లో చక్కర కొట్టినట్లు వారు కనిపించాయని వివరించారు. కొందరైతే అక్కడ ఇసుక తిన్నెల్లోనే సమాధి కాగా మరికొంతమంది కనిపించకుండా పోయారని స్థానికులు చెప్పారు. మరికొందరి శరీర భాగాలు చల్లా చెదురుగా పడినట్లు చెప్పారు. ఇంకా చాలా మంది ఇసుక తిన్నెల్లో చిక్కుకొని ఉన్నారని, వీరి కోసం ఇప్పుడు అన్వేషణ కొనసాగుతుందని వెల్లడించారు. ఇదిలా ఉంటే ఇజ్రాయెల్ దుర్మార్గపు చర్యకు పాల్పడిందని గాజా సివిల్ డిఫెన్స్ ప్రతినిధి ఒకరు చెప్పారు. గాజా దా ఈ దాడులను ఖండించిన ఆయన అత్యంత పాశవికంగా జరిగిన దాడులుగా అభివర్ణించారు. ఈ దాడుల్లో మరణించిన వారి మృతదేహాలను కనుగొని బయటికి తీసేందుకు అంబులెన్స్ అలాగే ఇతర సివిల్ డిఫెన్స్ సిబ్బంది కష్టపడుతున్నారని వెల్లడించారు.